అమరావతిలో టెర్మినల్ బస్టాండ్లపై ఆర్టీసీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిందండి. ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసినట్టు చెప్తా ఉన్నారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, హైదరాబాద్ వైపు నుంచి బస్సుల కోసం ఆ అమరావతిలో టెర్మినల్ వీటన్నిటికీ 165 ఎకరాలు కోరినట్టు ఆర్టీసీ తెలిపింది. ఈ టెర్మినల్ బస్టాండ్లు అంటే నలుదిక్కుల నుంచి వచ్చే వాళ్ళకి, పోయే వాళ్ళకి అనుకూలంగా ఉండడం కోసం ఏర్పాటు చేసినటువంటి బస్టాండ్లు అనమాట. రాజధాని అమరావతికి మున్ముందు ప్రజల రాకపోకలు పెద్ద ఎత్తున పెరగబోతా ఉన్నాయన్న విషయం మనకు అర్థమవుతా ఉంది. దీంతో అక్కడ ఓ ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి ప్రయాణించేందుకు వీలుగా అవసరమైన రవాణా సదుపాయాలు కల్పించడంపై ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేకమైన ఫోకస్ పెట్టిందని చెప్పాలి. టెర్మినల్స్, బస్టాండ్లు, డిపోలు నిర్మాణానికి వీలుగా భూములు కేటాయింపులు జరిగేలా ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు తదితర సంబంధించి సిఆర్డీఏ పరిధిలో భూములను కేటాయించేశారు. బస్టాండ్లు వంటివి ప్రజలకు అందుబాటులో ఉండే చోట్ల నిర్మించాల్సి ఉంటుంది. అందుకే వీటి కోసం ఇప్పుడు నుంచే ల్యాండ్స్ తీసుకోవాలని ఆర్టీసీ భావిస్తా ఉంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్లు చెప్తా ఉందండి. బస్టాండ్లు, డిపోలకు సంబంధించి 90 ఎకరాలు కోరుతా ఉంది ఆర్టీసీ. ఏపీ సర్కార్ అమరావతి మహానగర పరిధి పరిపాలన, న్యాయ, ఆర్థిక, విజ్ఞాన, ఆరోగ్య, క్రీడ, ఎలక్ట్రానిక్స్ మీడియా, పర్యాటన నగరాల పేరిట నవనగరాలు నిర్మిస్తామన్న విషయం మనకు తెలిసిందే. ఈ 9 నగరాల్లో ఒక్కో బస్టాండ్ దానికి అనుబంధంగా డిపో నిర్మిస్తారు. అంటే 9 బస్టాండ్లు, 9 డిపోలు ఉండనున్నట్టుగా సమాచారం ఉంది. డిపోకు 5 ఎకరాలు, బస్టాండ్కు 5 ఎకరాల చొప్పున అవసరం కానుందని ప్రతిపాదనలు చెప్తా ఉన్నాయి. మొత్తం 9 బస్టాండ్లు డిపోకు కలిపి 90 ఎకరాలు కావాలని అంచనా వేశారు. ఈ డిపోలకు చెందిన బస్సులను ఆయా నగరాల మధ్య నడపడంతో పాటు రాజధాని ప్రాంతం నుంచి ఇటు విజయవాడ, అటు గుంటూరు రాకపోకలు సాగించేందుకు వారి కోసం నడిపించనున్నారు. 3 ప్రాంతాల్లో అయితే పెద్దగా ఇంటర్చేంజ్ టెర్మినల్ నిర్మించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. దూర ప్రాంతాల నుంచి రాజధాని అమరావతికి రాకపోకలు సాగించే వారికి ఇబ్బందులు లేకుండా 3 చోట్ల ఇంటర్చేంజ్ టెర్మినల్ నిర్మించాలని భావిస్తా ఉన్నారు. రాయలసీమ జిల్లాలు, బెంగళూరు, చెన్నై వైపుల నుంచి వచ్చే బస్సులకు ఒక్కొక్కటి, ఉత్తరాంధ్ర, విశాఖ వైపు వచ్చే బస్సుల కోసం మరొకటి, హైదరాబాద్ వైపు నుంచి వచ్చే బస్సుల కోసం ఇంకొకటి కలిపి మొత్తం 3 టెర్మినల్స్ అవసరమని అంచనా వేశారు. దానికి 3 వైపులా దూర ప్రాంతాల నుంచి వచ్చే బస్సులు అమరావతి లోపల వరకు వెళ్లాల్సిన అవసరం లేకుండా టెర్మినల్స్ ను అందుబాటులోకి తీసుకొస్తారు. అక్కడ నుంచి సిటీ బస్సుల్లో రాకపోకలు సాగించేలా చూస్తారు. ఒక్కో టెర్మినల్ కు 25 ఎకరాల చొప్పున మూడింటికి కలిపి 75 ఎకరాలు అవసరమని అధికారులు అయితే అంచనాలు వేశారు. మొత్తంగా నవనగరాల్లో బస్టాండ్లు, డిపోలు, 3 ఇంటర్చేంజ్ టెర్మినల్ కు కలిపి 165 ఎకరాలు కోరనున్నారు. ఈ మేరకు రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ సిఆర్డీఏకు లేఖ రాయడంతో పాటు ఈ విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు APSRTC యాజమాన్యం సిద్ధమైందండి. మొత్తానికైతే అమరావతిలో రవాణాకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలన్నదే కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ముందు ముందు అంటే ఇది 3, 4, 5 ఏళ్లలో ఈ ఆర్టీసీకి సంబంధించినటువంటి టెర్మినల్ బస్టాండ్లు, టెర్మినల్ బస్ డిపోలు అన్ని సిద్ధమైపోతాయని చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, ముందు ముందు ఆర్టీసీ ఇంకా ఏదైనా అప్డేట్ ఇచ్చినప్పుడు మళ్ళీ నేను వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.